తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నేడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పది సంవత్సరాల నుంచి పదకొండవ సంవత్సరంలో అడుగుపెడుతున్న శుభ సందర్భంలో మన తెలంగాణ రాష్ట్ర సమైక్య పార్టీ అధ్యక్షుడిగా మీ అశోక్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు శరణార్థులు. నేడు ఈ ఉత్సవాలు ఘనంగా జరుపుకున్న శుభ సందర్భంలో ఈ ఉత్సవాలు ఇంత ఘనంగా జరుపుతు జరుపుకుంటున్నామంటే ఈ అమరవీరుల త్యాగాల ఫలము, సకల జనుల సమ్మె, ఇవన్నీ ఒక ఉద్యమం జరిగినటువంటి సందర్భంలో ఆ ఉద్యమాలకించి పుట్టి ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు ఇంత సంతోషంగా ఉంటున్నామంటే ఈ అమరవీరులను ప్రతి ఒక్కరిని స్మరించుకోవాలని మా పార్టీ తరఫున నేను అమరవీరులకు జోహార్లు తెలుపుతున్నాను. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరి ఈ ఉత్సవానికి ముందు అమరవీరులను కానీ లేకపోతే కళాకారులను చైతన్యవంతం చేయకపోవడం ఒక బాధ బాధాకరం అనిపిస్తుంది. ఇందులో అందెశ్రీ గారు తెలంగాణ మనిషి ఉండి ఈ మ్యూజిక్ డైరెక్టర్ అనే వ్యక్తి ఆంధ్ర వ్యక్తిని తీసుకొచ్చి మరి ఈ తెలంగాణకు ఇబ్బంది పెట్టడం తప్ప ఇంకేం లేదు. ఈ తెలంగాణలోని మ్యూజిక్ డైరెక్టర్లు అసలు లేరా? అసలు తెలంగాణలో కళాకారులు లేరా? కవులు లేరా? మరి దీనికి నిదర్శనం ఏంటిదని చెప్పాలి. దయచేసి దీంట్లో కూడా కళాకారులను ఖచ్చితంగా ప్రోత్సహించాలని చెప్పేసి మన తెలంగాణ రాష్ట్ర సమైక్య పార్టీ తరపు నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి కళాకారులను, ఉద్యమకారులను ఖచ్చితంగా గౌరవించాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. జై తెలంగాణ.